హాయ్ అండి, welcome back to my channel. పలుకే బంగారమాయన సీరియల్ ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయటానికి అయితే వచ్చేసానన్నమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. ఇంకా సీరియల్లోకి వెళ్ళేపాటికి స్వర గారు, ఇంద్ర, సురేంద్ర, ఆహా, సన్నీ, మొత్తానికి వచ్చేసేపాటికి సుభద్ర, పరశురం అందరూ కూడా పూజ చేస్తూ ఉంటారనమాట. ఆహా అప్పటికి కూడా ప్రసాదాల్లో పాయిజన్ కలుపుతుంది. ఆ పాయిజన్ కలిపినటువంటి ప్రసాదాలు తిన్నా సరే ఇంకా స్వర గారికి కానీ, ఇంద్రాకి కానీ, ఇంకా సన్నీకి ఎవరికి ఏమీ కాదన్నమాట. అందరూ హాయిగా దండం పెట్టుకుంటూ ఉంటారన్నమాట. ఆ అమ్మవారికి ఏంటంటే బాబీ త్వరగా ఇంటికి రావాలి, అలాగే కైలా కోలుకోవాలి, చక్కగా ఆరోగ్యంగా ఇంటికి రావాలి అనేసి అందరు దండం పెట్టుకుంటూ ఉంటారు కదా. ఈలోపే పరశురాంకి ఫోన్ వస్తుందన్నమాట. చామంతి ఫోన్ చేస్తుంది. ఎందుకంటే బాబీని చంపించడానికి పరశురాము ముగ్గురిని ఏర్పాటు చేశాడు. చేపలు పట్టే ముసలాయన చనిపోయాడు, అలాగే క్రీమ్ బ్రెడ్ అనేసి అమ్ముతున్న అబ్బాయి చనిపోయాడు. వీళ్ళిద్దరూ చనిపోయారు కదా. పరశురామ గారు కేటాయించిన వాళ్ళల్లో ఇంకా ముగ్గుడు ఆవిడ చామంతి. ఆ చామంతి ఫోన్ చేస్తుందన్నమాట పరశురామ్కి. నేను ఇలాగా బాబీని చూశాను, బాబీకి హెల్ప్ చేయాలనుకుంటున్నటువంటి ఇద్దరు చనిపోయారు, కాబట్టి మీ హెల్ప్ నాకు వద్దు అని చెప్పేసి బాబీ ఇంకా నా నుంచి తప్పించుకొని పారిపోయాడు, నా హెల్ప్ వద్దు అని చెప్పేసి అని చామంతి ఫోన్ చేసి మరి పరశురామ్కి చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడు పరశురామ్ అంటూ ఉంటాడు, అదేంటి వాళ్ళు ఎలా చనిపోయారు, వాళ్ళు పెద్ద విలన్లు కదా, వాళ్ళు ఎలా చనిపోయారు అని చెప్పేసి బిత్తరపోయి అడుగుతూ ఉంటాడనమాట. అప్పుడే చామంతి అంటూ ఉంటుంది, ఏమో నాకేం తెలుసు, వాళ్ళిద్దరూ చనిపోయారంట, ఆ పిల్లోడే చెప్పాడు అనేసి ఫోన్ పెట్టేస్తుంది అనమాట. పెట్టేసి ఇంకా బాబీ వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఈ బాబీని ఎలాగైనా చంపేయాలి, నా పరశురాం బావ చెప్పాడు కదా అని చెప్పేసి బాబీ వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక్కడ చూసేపాటికి పరశురాం వచ్చి చెమట్లు కక్కుతూ ఉంటాడు. అప్పుడే ఆహా చూసి, ఏంటి బాబాయ్ కొంచెం తేడాగా ఉన్నాడు, ఇంకా వాడు బాబీగాడు దొరికాడా లేదా, పని అయ్యిందా లేదా అని చెప్పేసి మెల్లగా పరశురాం దగ్గరకు వస్తుందన్నమాట. ఆహా సుభద్ర వచ్చి, ఏంటి బాబాయ్ ఏమైంది, ఏంటి కంగారుగా ఉన్నావు, అసలు నువ్వు చేసిన పని అయ్యిద్దా లేదా, నాకేదో డౌట్గా ఉంది బాబాయ్, అనవసరంగా నీకు ఆ పని అప్పచెప్పాను అని చెప్పేసి ఆహా అంటూ ఉంటే ఇంకా అప్పుడే సుభద్ర అంటూ ఉంటుంది, ఏం పర్వాలేదు, బాబీని లేపేయటానికి మా తమ్ముడు పరశురాము ఏర్పాటు చేశాడు కదా, బాబీగాడు తిరిగి వచ్చేవాడైతే అసలు వెళ్ళేవాడే కాదు, కాబట్టి వాడు ఏం తిరిగి రాడు, పైగా కైలా అంట ఇంకా 2 నిమిషాలు 3 నిమిషాలేనంట దాని ప్రాణం, ఆల్రెడీ గాల్లో దాని ప్రాణం కొట్టుకుంటుంది, అది కూడా గుటుక్కుమనిందనుకో, మనం వేసిన ప్లాన్కి ఒకే బాణానికి 2 పిట్టలు అన్నట్టుగా ఇద్దరు గోళ మనకుండదు, ఇంకా మనం ఏదనుకుంటే అది చేసుకోవచ్చు, ఈ రాజ్యం అంతా మందే అని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటారన్నమాట. మీరెప్పుడున్నారు అత్తమ్మ అని చెప్పేసి ఆహా సుభద్ర అని అడుగుతూ ఉంటే అవా ఇందాక ఇంద్ర స్వరాకి చెప్తూ ఉంటే విన్నానులే అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే పరశురాం మటుకు ఏంటి వాళ్ళిద్దరు ఎలా చనిపోయారు, సరేలే వాళ్ళిద్దరు చనిపోతే చనిపోయారు, నా చామంతి ఉంది కదా, నా చామంతియే బాబీని లేపి పడేస్తుంది అని చెప్పేసి ఇంకా ప్రశాంతంగా ఉండాలి, ఎలాగైనా టెన్షన్ పడకూడదు అనేసి పరశురాం, సుభద్ర, ఆహా ముగ్గురు అనుకుంటూ ఉంటారనమాట. పాపం ఇక్కడికి వచ్చేసేపాటికి బాబీ వెనకాల ఇంకా అమ్మాయి పరిగెడుతూ ఉంటే వాడికి డౌట్ వస్తుంది, ఈ అమ్మాయి ఎవరో నన్ను చంపటానికే వస్తుంది, గ్యారంటీగా నా వెనకాలే వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా పరిగెత్తడం స్టార్ట్ చేస్తాడనమాట. పరిగెత్తడం స్టార్ట్ చేసి ఒక చెట్టు పక్కన దాక్కొని, అమ్మా ఈవిడెవరో నన్ను చంపేయటానికే వస్తుందమ్మా, నన్ను కాపాడమ్మా, ఆహాన్ని నేను బతికించుకోవాలమ్మా, మీ దర్శనం చేసుకోవాలమ్మా, అమ్మా నాకేమి జరగకుండా చూడు తల్లి, నన్ను కాపాడమ్మా అని చెప్పేసి పాపం అమ్మవారికి ఆ అమ్మాయికి దండం పెట్టుకుంటూ ఉంటాడనమాట. ఈలోపే బాబీ పిలిస్తే అమ్మాయి రాకుండా ఉంటుందా, కాబట్టి చక్కగా ప్రత్యక్షమైపోతుంది. బాబీ చెట్టు పక్కన దాక్కొని ఉంటాడు కదా. ఇంకా ఆ చామంతి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి బాబీని చూస్తుంది. ఇంకా బాబీని చూసి బాబీ దగ్గరికి రాబోయేలోపు అమ్మవారు ప్రత్యక్షమవుతారు. ఇంకా అమ్మవారి ఉగ్రరూపం చూసి చామంతి తట్టుకోలేక పరిగెత్తబోతూ ఉంటే ఆ అమ్మవారు చామంతి వెళ్లే దారిలో ఒక బాణంలాగా ఉంచి అది గుచ్చుకొని చామంతి చనిపోతుందన్నమాట. మొత్తానికి పరశురామ గారు నియమించినటువంటి ముగ్గురు విలన్లు చనిపోయారు. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే స్వర, ఇంద్ర ఇద్దరు ఇంకా అలాగే హాల్లో మాట్లాడుకుంటూ ఉంటారనమాట. స్వర అంటూ ఉంటుంది, నేను కూడా బాబీని వెతకటానికి వస్తాను ఇంద్ర గారు, ప్లీజ్ ఒప్పుకోండి అని చెప్పేసి స్వర అంటూ ఉంటే అప్పుడు ఇంద్ర అంటూ ఉంటాడు, నువ్వు ఏమీ తినకుండా చూడు ఎలా అయిపోయావో, ఎలా మొహం పీక్కుపోయిందో, ఎలా నీరసంగా అయిపోయావో చెప్పు, నువ్వు ఇంట్లో ఉండు, నేను వెళ్ళి చూస్తాను కదా బాబీని అంటూ ఉంటే, నేను చెప్పే మాట వినండి ఇంద్ర గారు, ఇప్పుడు నా ఆరోగ్యం గురించి అది కాదు, నాకు ముందు నా కొడుకు బాబీ దొరకాలి అని చెప్పేసి ఇంకా బాబీ నేను కూడా వస్తాను మీతో పాటు వెతకటానికి, ఇద్దరం కలిసే వెతుకుదాం అని చెప్పేసి ఇంకా స్వర అలాగే ఇంద్ర ఇద్దరు కలిసి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. మొత్తానికి బాబీని వెతకాలనే ప్రయత్నంలో వాళ్ళిద్దరు బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇంకో పక్క వచ్చేసేపాటికి ఈ పరశురాం టెన్షన్ పడిపోతూ చేతులు నలుపుకుంటూ, ఏంటి ఇంకా చామంతి ఫోన్ చేయలేదు, చామంతి ఫోన్ చేసి నాకు ఆనందమైన విషయం చెప్పగానే నేను ఇంట్లో వీళ్ళిద్దరికీ చెప్పేసి గ్రేట్ అనిపించుకోవాలి అని చెప్పేసి గిలగిలా గిలగిలా ఓకే కొట్టుకుంటూ ఉంటాడు. లెగిస్తే ఆ ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. ఓ పక్క ఈ ఆహాకి అనుమానం వస్తూనే ఉంటుంది, ఈ అనవసరంగా ఈ పరశురాంకి అప్పచెప్పాను ఈ పని, నేను ఎవరినన్నా పెట్టుకొని వాడిని లేపేసున్నా పోయేది అని చెప్పేసి ఇంకో పక్క ఈవిడ ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఎట్టకేలకి మొత్తానికి ఆహా మళ్ళీ పరశురాం దగ్గరికి వచ్చి, బాబాయ్ ఏమన్నా ఫోన్ వచ్చిందా, బాబీగాడు లేచిపోయాడంటున్నా, చనిపోయాడంటున్నా, ఒకసారి నువ్వన్నా ఫోన్ చేసి కనుక్కో బాబాయ్ అని చెప్పేసి ఆహా ఓకే పరశురాం మైండ్ తింటూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే పరశురాం అంటూ ఉంటాడు, అమ్మ వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు, మనం తాపకి ఫోన్ చేసి విసిగించకూడదు కదా, అందుకే ఫోన్ చేయలేదమ్మా, పని అయిపోయినామంటే వాళ్ళే ఫోన్ చేస్తారు కానీ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారన్నమాట.
ఇంకా ఈలోపే సుభద్ర అంటూ ఉంటుంది, ఎందుకు మీరు అంత టెన్షన్ పడుతున్నారు, చెప్పాను కదా ప్రశాంతంగా ఉండండి, మనం ఏదనుకున్నా ఒకటి అనుకుంటే రెండు పనులు హ్యాపీగా మంచిగా జరుగుతుంది కదా మనకి, ఎందుకు ఇంత టెన్షన్? ఇప్పుడు కైలా ఎలాగో చనిపోతుంది, ఈ బాబీగాడు ఇంటికి రాడు, చూడు వాళ్ళంతా ఏడుపులతోనే ఇంటికి వస్తారు, మనం సంతోషంగా ఉండొచ్చు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఇంక ఇక్కడ ఇలా సీన్ జరుగుతూ ఉంటే ఇంకా బాబీ గురించి పాపము ఈ స్వర ఇంద్ర ఇద్దరు కలిసి, ఇంకా స్వర గారు బాబీ కలిసి దిగినటువంటి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో ఫోన్లో ఉంటుంది కదా, ఆ ఫోన్లో అందరికీ చూపించి ఆ రోడ్ల మీద అందరిని అడుగుతూ వెళ్తూ ఉంటారనమాట. కనపడ్డ వాళ్ళని టీ షాపుల దగ్గర ప్రతి ఒక్కరిని మిస్ కాకుండా బాబుని ఎక్కడన్నా చూసారా అని చెప్పేసి ఇందిరా గారు ఒక పక్క, స్వర గారు ఒక పక్క వెతుకుతూ ఉంటారు. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే బాబీ ఉన్నాడు కదా, నడుచుకుంటూ నడుచుకుంటూ అడవుల్లో పాపం మొత్తానికి భవానీపురానికి దగ్గరలో అయితే చేరుతూ ఉంటాడనమాట. అమ్మవారు బాబీని చక్కగా కాపాడుకుంటూ చీకట్లో వెలుతురునిస్తూ వాడికి ఏమీ కాకుండా తల్లి జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తుంది. ఇంకా అక్కడే అమ్మవారు ఒక పెద్ద ఆవిడలాగా రెడీ అయ్యి తల మొహానికి చక్కగా బొట్టు పెట్టుకొని ఒక గుడిసె లాంటి దాంట్లో టీ షాప్ అన్నమాట, అది టిఫిన్ షాప్ లాగా ఉంటుంది. ఇంకా అక్కడికి బాబీ వస్తాడు. బాబీ వచ్చి ఏమండి అనేసి పిలవగానే అమ్మోరు వెనక్కి తిరుగుతారనమాట. వెంటనే బాబీ ఆవిడ్ని చూసి, మీరు మా అమ్మోయిలాగున్నారేంటి, మా అమ్మోయి మీరు ఏమన్నా చుట్టాలవుతారా అనేసి అడుగుతాడనమాట. అప్పుడు అమ్మవారు చెప్తారు, నేను అందరికీ చుట్టాన్ని, నేను అందరికీ అమ్మని, నన్ను ఒక ఎక్కడ చూసినా నన్ను చూసినట్టే అనిపిస్తుంది కదా ఎవరిలో అయినా సరే. సరే ఏంటి ఎక్కడి నుంచి వస్తున్నావు ఈ చీకట్లో అనేసి అమ్మోయి ఏమీ తెలవనట్టుగా బాబీని అడుగుతూ ఉంటే అప్పుడు బాబీ చెప్తూ ఉంటాడు, నా ఫ్రెండ్ కైలాకి ఒంట్లో బాగోలేదు, తనను కాపాడుకోవాలి, నేను అమ్మవారికి దండం పెట్టుకోవాలి అని వచ్చాను, ఇక్కడ ఇంకా భవానీపురం ఎంత దూరం అనేసి అనగానే, అదిగో చూడు దూరంగా ఒక కొండల మీద గుడి కనపడుతుంది కదా, రంగుల రంగుల లైట్లు వెలుగుతూ, అదే గుడి అన్నమాట, ఇంకా నువ్వు జాగ్రత్తగా వెళ్ళాలి అక్కడికి. సరే ఏంటి నన్ను పిలిచావు అనేసి అనగానే కొంచెం మంచినీళ్ళు ఇస్తారా అనేసి అడుగుతాడు బాబీ. వెంటనే అమ్మవారు చక్కగా 2 గ్లాసుల వాటర్ ఇస్తారు. ఇంకా బాబీ గటా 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 తాగుతూ ఉంటాడనమాట. ఇంకా తాగటం అయిపోతుంది. సరే నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి బాబీ వెళ్ళబోతూ ఉంటే అప్పుడే అమ్మవారు అడుగుతూ ఉంటారనమాట, ఒక ప్లేటు ఇడ్లీ తినేసి వెళ్ళు, ఎంత నీరసంగా ఉన్నావో చూడు, మొహం బాగా పీక్కుపోయింది అని చెప్పేసి అంటూ ఉంటే, ఆ ఇడ్లీ తినేంత టైం నాకు లేదు, ఎందుకంటే నా ఫ్రెండ్ కైలా ప్రాణాలతో కొట్లాడుతూ ఉంది, తనని ఎలాగైనా సరే జాగ్రత్తగా కాపాడుకోవాలి అని చెప్పేసి బాబీ అమ్మవారికి చెప్తూ ఉంటే అప్పుడే అమ్మవారు అంటూ ఉంటారు, నీ ఫ్రెండ్ కైలా కోసం ఎందుకురా నువ్వు ఇంత పాట్లు పడుతున్నావు, అమ్మ నా ఫ్రెండును కాపాడు అంటే సరిపోయేది కదా, కైలాని చక్కగా కాపాడేదాన్ని, ఈ పాటికి మీ ఇద్దరు కలిసి ఆడుకుంటూ ఉండేవాళ్ళు కదా, ఎందుకు నీకు ఇంత కష్టం అని చెప్పేసి అమ్మవారు మనసులోనే అనుకుంటూ జాగ్రత్తగా వెళ్ళు, ఇదిగో లైట్లు కనపడుతున్నాయి, అది కాకుండా పాటలు వినపడుతున్నాయా నీకు, ఆ పాటలను వింటూ అలా అమ్మవారి దగ్గరికి వెళ్ళి నీ దర్శనం చేసుకో అని చెప్పేసి చెప్తూ ఉంటే బాబీ సరే ఉంటాను, నేను వెళ్తాను అని చెప్పేసి ముందు వెళ్ళాలి, నేను దర్శనం చేసుకోవాలి, నా కైలాని కాపాడుకోవాలి అని చెప్పేసి బాబీ కంగారు కంగారుగా వెళ్ళిపోతూ వెనక్కి వస్తాడనమాట. వెనక్కి వచ్చేసి ఇదిగో thank you అని చెప్పేసి కానీ అమ్మవారు నవ్వుతూ ఉంటారు. బాబీ కూడా చక్కగా నవ్వుకుంటూ మొత్తానికి ఇంకా గుడి వైపు మార్గం చూపించుకుంటూ వెళ్తూ ఉంటాడు ఆ పాటలు వింటూ. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా స్వర ఇంద్ర అలా అలా జనాలందరినీ అడుగుతూ బాబీ ఫోటో చూపిస్తూ వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు కదా. అక్కడే ఒక బుడ్డోడు ముసుగు కప్పుకొని పడుకోని ఉంటాడన్నమాట. ఆకలితోటి అలమటిస్తూ ఉనికిపోతూ పడుకోని ఉంటాడు. ఇంకా స్వర అందరినీ అడుగుతూ అడుగుతూ మొత్తానికి అక్కడికి చేరుకుంటుంది. చేరుకొని కొంచెం ఆ బుడ్డోడు కూడా బొద్దుగా ఉంటాడు, కాళ్ళు చేతులు కనపడుతూ ఉంటాయి, మొహానికి ముసుగేసుకొని ఉంటాడనమాట. ఇంకా బుడ్డోడు అలాగే ముసుగేసుకొని ఉంటే స్వర పాపము బాబీ ఏమో అలాగే ఉన్నాడు అని చెప్పేసి గబగబా ఆ బుడ్డోడి దగ్గరికి వెళ్ళి బాబీ బాబీ అని చెప్పేసి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ బాబీ కొంచెం బాబీలాగా ఉన్నటువంటి ఆ బుడ్డోడు ఆ ముసుగు వేసుకొని ఉంటాడు కదా, ఆ మొహాన్ని ఉన్నటువంటి ముసుగు ఇలా తీసేస్తాడనమాట. వెంటనే స్వర అయ్యో బాబీ కాదు వేరే బాబు కదా అని చెప్పేసి అలాగే చూస్తూ ఉంటే ఆ బొడ్డోడు అంటూ ఉంటాడు, అమ్మ పొద్దున్నుంచి నేనేమీ తినలేదు, నాకు చాలా ఆకలిగా ఉంది అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే ఆ బొడ్డోడిని చూసి స్వర వెక్కిలి వెక్కిలి పెట్టి ఏడుస్తూ ఉంటుంది. ఎక్కడ ఉన్నాడో ఏమో నా బాబీ, నా బాబీ కూడా ఇలాగే ఆకలితోటి అలమటించిపోతూ ఉంటాడు కదా, చిన్నపిల్లవాడు, వాడు ఎవరిని అడగలేడు, ఎవరితోటి పెట్టించుకోలేడు, వాడు అసలు ఇంటి నుంచి ఎందుకు వెళ్ళిపోయాడో, ఎవరన్నా తీసుకు వెళ్ళిపోయారా, నా బాబీని ఎవరైనా ఏమైనా చేసుంటారా, అసలు నా బాబీ ఎక్కడున్నాడు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే అప్పుడే అక్కడికి ఇంద్ర కూడా వస్తాడనమాట. ఇంద్ర వచ్చి ఆ బొడ్డోడికి ఆ పర్సులో నుంచి డబ్బులు తీసి కొన్ని డబ్బులు ఆ బొడ్డోడికి ఇస్తాడు. ఇస్తే ఇవ్వగానే స్వర కూడా అక్కడే కుప్పగూలిపోయి కూర్చొని ఎక్కడున్నావు బాబీ, అసలు ఎక్కడున్నావు నాన్న నువ్వు అని చెప్పేసి, అసలు అడవుల వెంట నీకేం పనిరా, నాకు చెప్పకుండా ఒక్కడివి ఎప్పుడు వెళ్ళవు కదా ఎక్కడికి, అలాంటిది ఎవరికి చెప్పకుండా ఒక్కడివి ఎక్కడికి వెళ్ళావురా అని చెప్పేసి ఊగే ఏడుస్తూ ఉంటే ఇంకా ఇంద్ర స్వరాన్ని ఓదారుస్తూ ఉంటాడనమాట. ఈలోపే హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తుంది, మీరు త్వరగా హాస్పిటల్ దగ్గరికి రండి, కైలా పరిస్థితి విషమంగా ఉంది అని చెప్పేసి. ఇంకప్పుడే స్వర అయ్యో ఇక్కడ చూస్తే బాబీ కనపడట్లేదు, అక్కడ చూస్తే కైలా పరిస్థితి విషమంగా ఉంది, ఇప్పుడు నేను ఎలా చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే బాబీకి గుర్తొస్తుంది, అమ్మవారు చెప్పారు కదా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, అది కాకుండా మెట్ల మీద నుంచి ఎక్కి కొండ మీదకి వెళ్ళాలి, అప్పుడే అక్కడ అమ్మవారు ఉంటారు అని చెప్పేసి ఈ కొండంతా ఎక్కాలి, నేను గబగబా ఎక్కాలి, అసలు దారేటో తెలియకున్నటువంటి నేను దారి తెలుసుకొని మొత్తానికి గుడి దగ్గరికి చేరాను కదా, అమ్మకి ఇంకా నా బాధంతా చెప్పాలి, త్వర త్వరగా కైలా కోలుకోవాలని కూడా దండం పెట్టుకోవాలి అని చెప్పేసి బాబీ ఇంకా పరిగెత్తుకుంటూ అమ్మవారి దర్శనానికి వెళ్తూ ఉంటాడనమాట. వీళ్ళేమో ఒక పక్క స్వర గారు ఇంద్ర గారు ఇంకా హాస్పిటల్ దగ్గరికి బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే ఆ బాబీకి గుర్తొస్తుంది ఏంటంటే అమ్మవారు అక్కడ చిన్న పాక హోటల్లో మంచినీళ్ళు ఇస్తూ ఉన్నప్పుడు బాబీ అక్కడే ఉన్నటువంటి క్యాలెండర్ చూస్తాడనమాట. క్యాలెండర్ మీద ఉన్నటువంటి అమ్మవారు నాకు మంచినీళ్ళు ఇచ్చినటువంటి ఆ అమ్మ ఇద్దరు ఒకేలాగున్నారేంటి అని చెప్పేసి బాబీకి ఆలోచన వచ్చి ఏమో ముందు నేను కైలాన్ని కాపాడుకోవాలి అని చెప్పేసి పరిగెత్తుతూ వెళ్తూ ఉంటాడనమాట. మొత్తానికి పలుకే బంగారమాయన సీరియల్ ఎపిసోడ్ ఈరోజు ఈ విధంగా జరిగిందండి. సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. రేపు రాబోయే పలుకే బంగారమాయన సీరియల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.